హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు Vastravedikaలో అయితే ఉన్నాను. సో ఈసారి ఎలాంటి కలెక్షన్ వచ్చిందో చూద్దాం. హలో ప్రియాంక.
Hello madam.
అంటే ఎక్కువ మాట్లాడలేదు, ఎందుకంటే ఎట్లాగో మీ దగ్గర ట్రెండీ కలెక్షన్స్ ఉంటాయి కదా.
అవును, మన కలెక్షనే మాట్లాడుతుంది.
సో అవును,
ఈసారి ఏంటంటే సమ్మర్ వస్తుంది కాబట్టి సమ్మర్కి కూడా ట్రెండీగా ఉంటాయి, but soft material, body hugging materials.
Okay,
So అందులోనే డిజైనర్స్ కాన్సెప్ట్స్ తీసుకొచ్చాము. ఒకసారి వన్ బై వన్ చూసేద్దాం కలెక్షన్ ఎలా ఉంది అని.
ఫస్ట్ క్యాట్లాగ్ అయితే చూద్దామండి.
కలంకారీ కాన్సెప్ట్లో మనకి హిమపురి క్రేప్ అండి ఇది fabric, exclusive Vastravedika collection.
ఫ్యాబ్రిక్
So ఇలా గ్యాప్ బార్డర్స్లో వస్తుంది.
పేరుకి తగ్గట్టే ఉంది. అంటే ఎట్లాగో మనకి సమ్మర్కి బయటికి వెళ్ళినప్పుడు, ఫంక్షన్స్కో ఎక్కడికో వెళ్ళినప్పుడు సాఫ్ట్గా ఉండాలి, కొంచెం కూల్ ఉండాలి కదా ఈ సీజన్కి. అలా అని చెప్పి అడిగితే కొత్త క్యాట్లాగ్ వచ్చిందంట.
అందులోనూ మనకి డిజైన్లో ఎక్కడ కాంప్రమైజ్ అవ్వడానికి లేదు. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా చక్కగా క్రేప్లోనే ఇలా ఫ్లోరల్ కాన్సెప్ట్లో వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా మనకి డిజిటల్ ప్రింట్ స్టైల్లో వస్తుంది.
ఇలా అండి. ఇక్కడైతే వీవింగ్ బార్డర్, ఇది మనకి గ్యాప్ బార్డర్ వీవింగ్.
అవును,
అయితే ఇప్పుడు ఇందులో ఒక్కో చీర ఒక్కొక్క డిజైన్లో ఉంది కదా.
ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్ అనమాట ఇలా.
కలర్ బాగుంది, లైట్ పీచ్ కలర్, దానికి మంచి maroon wine colour combination borders ఇచ్చారు. ఈక్వల్ బార్డరే.
అవును, ఈక్వల్ బార్డర్స్.
పళ్ళు ఇదండి. సో దీనికి బ్లౌజ్ కూడా ఇది కొంచెం బాందిని స్టైల్లో ఇచ్చారు, చాలా బాగుంది.
బాందినీలో బుటీస్లో హ్యాండ్ పర్పస్ బార్డర్ వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది యూనిక్గా.
ఇలా చూడండి ఎట్లా ఉంటుంది, ఎలా కట్టుకుంటే అట్లా ఉంటుందండి. ఈ డిజైన్ ఇంకా బాగుంది,
ఇది జంగిల్ థీమ్ కాన్సెప్ట్లో వస్తుంది,
కలర్ బాగుంది, డిజైన్ కూడా బాగుంది. జంగిల్ థీమ్ లాగా మొత్తం కూడా చీతాస్ వచ్చాయి ఇట్లాగా డిజిటల్ ప్రింట్లో బాగా కనబడుతున్నాయి చూడండి. దీనికి కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ కూడా ఇది
ఇలా డిఫరెంట్గా వస్తుంది.
ఇట్లా. ఇదైతే రింకిల్ ఫ్రీ అండి, మెయింటెనెన్స్ అస్సలు అక్కర్లేదు, ఎలా కట్టుకుంటే అలా ఉంటుంది. కాస్ట్ ఎట్లా ఉంటుంది?
కాస్ట్ ఇవి వచ్చేసి మనకి 6000 రేంజ్లో ఉన్న ఫ్యాబ్రిక్ ఈ శారీస్ మనకి ఇప్పుడు ఆఫర్లో వచ్చేసి జస్ట్ 3400లో వస్తుంది.
3400 అండి, బడ్జెట్లో వచ్చేస్తాయి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. బ్లౌజ్ అది
ఈ పర్టికులర్ డిజైన్ అయితే మనం ఇప్పుడు వేసే లోపు 4 డేస్లో ఆల్మోస్ట్ 300 పీసెస్ వరకు సేల్ చేసామండి ఈ పర్టికులర్ డిజైన్. ఎందుకంటే ఇది ప్యూర్ పెన్ కలంకారీ శారీస్లో ఉండే డిజైన్,
ఆ డిజైన్ ఇలా తీసుకున్నారు. కలర్ కూడా మ్యాచింగ్ బాగుంది.
మ్యాచింగ్ బాగుంటుంది.
3400 అండి, Free Shipping ఉంటుంది. సో నెక్స్ట్ అండి
సాఫ్ట్ చందేరి. సో ఈ సమ్మర్కి మనకి పర్ఫెక్ట్గా బాగుంటుంది. అంటే
మహేశ్వరి ప్యాటర్న్లో అండి. అసలు ఎంత బాగుందో చీర. ఈ మధ్య అయితే చాలామంది ఇట్లాంటివే లైక్ చేస్తున్నారు, ఎందుకంటే సమ్మర్ కదా. ఇలా ట్రెడిషనల్గా చిన్న అంచు వచ్చింది, ఇక్కత్ ప్యాటర్న్ ఇచ్చారు మిడిల్లో అంతా. చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్. బ్లౌజ్ చూద్దాం ఒకసారి. మంచి మెరూన్ కలర్ ఇదా బ్లౌజ్, కాంట్రాస్ట్ ఇచ్చారు, బాగుంది కదా.
బ్లౌజ్ ఇది కాంట్రాస్ట్లో వస్తుంది.
మ్యాచింగ్ అయితే చాలా బాగుంది. ఇంకా ఇక్కత్ ప్యాటర్న్ అయితే ఎప్పుడూ కూడా మనకి రన్నింగ్లోనే ఉంటాయి. మంచి గ్రీన్ కలర్ ఇందులో.
సో ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి ఏంటంటే డే అంతా క్యారీ చేయాలి, కంఫర్ట్ ఉండాలి కాబట్టి కూల్గా సమ్మర్ స్పెషల్ అని చెప్పొచ్చు. కాస్ట్ ఎట్లా ఉంటుంది ఇది?
కాస్ట్ ఇవి వచ్చేసి 1950వి ప్రజెంట్ 1499 రూపీస్ సేల్లో ఉంది.
1499. ఓకే, నెక్స్ట్ చూద్దామండి.
సో ఇది కూడా మనకి డిజైనర్ కాన్సెప్ట్లో వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి చక్కగా ఇలా బూటీస్ వస్తాయి.
డిజైన్ అయితే మనకి దుపియాన్ పట్టులో చూస్తామండి, అలాంటి డిజైన్ వచ్చింది. So premium quality, purple colour, short పళ్ళు.
ఇది షార్ట్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి చక్కగా ఇలా బెనారసీ స్టైల్లో వస్తుంది.
అసలు ఇప్పటివరకు చూసిన ఏ చీర అయినా కూడా ఫ్యాబ్రిక్స్ మనకి సింగిల్ స్టెప్ వేసుకునే వాళ్ళకి కూడా కంఫర్ట్గా ఉన్నాయి. ఇందులో కలర్స్ అయితే చూద్దాం ఒకసారి. మంచి మెరూన్ కలర్, మంచి డీసెంట్ లుక్తో బేబీ పింక్ చూడండి. కాస్ట్ ఎంత ప్రియాంక ఇవి?
ఇవి 2900 ఉన్నవి ప్రజెంట్ ఆఫర్లో 2100కి వస్తుంది.
2100. ఓకే, నెక్స్ట్ చూద్దాం, ఇంకొక వెరైటీ చూద్దామండి.
ఇది సాఫ్ట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. మంగళగిరి చెక్స్ ప్యాటర్న్లోనే డిఫరెంట్ బార్డర్ వస్తుంది. శారీ చాలా సాఫ్ట్ ఉంటుంది.
మంగళగిరి చెక్స్ ప్యాటర్న్ తీసుకున్నారు. బార్డర్లో ఏంటంటే ఇక్కడ మనకి పట్టు బార్డర్ లాగా కడీ బార్డర్, కింద వైపు అంతా కూడా మ్యాంగో వీవింగ్తో ఇచ్చారు. ఇది కూడా షార్ట్ పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఇచ్చారు.
కాంట్రాస్ట్లో వస్తుంది. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి ప్యూర్ బెనీ క్రేప్ శారీస్.
ఓకే, బాగుంది కలర్ కూడా.
ఇవి మనకి జస్ట్ 4 కలర్ చార్ట్. దీనికి వచ్చి మనకి ఆపోజిట్లో వస్తుంది బ్లౌజ్.
ఆపోజిట్ ఇచ్చారా బ్లౌజ్? సేమ్ ఇందాక చీరకి ఆపోజిట్ ఎట్లా ఇచ్చారో ఇది వేసి కూడా సాఫ్ట్గా ఉంది క్లాత్ అయితే. కాస్ట్ ఎంత ఉంటుంది ఇది?
కాస్ట్ ఇవి వచ్చేసి మనకి జస్ట్ 1450లో ఉన్నాయి.
1450 మాత్రమే అండి. ఎంత బాగున్నాయో చూసారా? అంటే ఇట్లా
అండ్ దీనికి బ్లౌజ్ ఇలా వస్తుంది.
బడ్జెట్ రేంజ్లో చాలా బాగా ఇచ్చారు. నెక్స్ట్
ఇవి వచ్చేసి మనకి హై ఫ్యాన్సీ శారీస్లోనే ప్యూర్ మూంగా ఫ్యాబ్రిక్లో వస్తాయి.
ప్యూర్ మోంగాలు
చెక్స్ ప్యాటర్న్లో వస్తుంది.
కలర్ చూడండి, పిస్తా గ్రీన్ షేడ్కి బాటిల్ గ్రీన్ తీసుకున్నారు. అసలు ఆ బార్డర్లో ఆ రౌండ్గా ఫ్లవర్ బంచ్ ఇచ్చేసి మిడిల్లో పికాక్ ఇచ్చారు కదా, చాలా బాగా కనబడుతుందండి. పళ్ళు ఇదంతా కూడా, బ్లౌజ్ కూడా
అండ్ బ్లౌజ్ కూడా మనకి చెక్స్ ప్యాటర్న్లోనే వస్తుంది. ఇలా హ్యాండ్ పర్పస్ బార్డర్ అయితే వచ్చేస్తుంది.
కలర్ మ్యాచింగ్ చాలా బాగుంది. అంటే మనకి కొంచెం ఆర్ని పట్టులో ఇలాంటి బార్డర్స్ చూస్తామండి, అట్లా మనకి బెనారస్ దీంట్లో తీసుకున్నారు ప్రీమియం క్వాలిటీలో.
ఇది కూడా మనకి డిఫరెంట్ కలర్.
సో ఇలాంటి చీరలు ఉంటే అయితే ఒక డే అంతా కూడా మనం కంఫర్ట్గా ఏ పార్టీకి ఏ ఫంక్షన్కి అటెండ్ అయినా కూడా కంఫర్ట్గా ఉండొచ్చు. బడ్జెట్లో కూడా వచ్చేస్తాయి. ఒకసారి ప్రైస్ కనుక్కుందాం.
ప్రైస్ వచ్చి ఇవి మనకి 4200 sarees, present 3275.
3275 rupees అండి. నెక్స్ట్ క్యాటలాగ్ చూద్దామండి.
ఇది మనకి ప్యూర్ టబా సిల్క్ అని ఇప్పుడు కొత్తగా వచ్చిందండి. ఫ్యాబ్రిక్ మనకి కైండ్ ఆఫ్ రామాంగో ప్యూర్ లాగా వస్తుంది. డిజైన్ కూడా డిఫరెంట్గా ఉంటుంది,
బాగుంది. అంటే ఆ మీనా వీవింగ్ కొంచెం డిఫరెంట్గా తీసుకున్నారు. యాంటిక్ సిల్వర్ జరీ అట్లాగా గోల్డ్ జరీ తీసుకుని ఆ ఫ్లవర్ లీవ్స్ దగ్గర మాత్రం మీనా వీవింగ్ తీసుకున్నారు. పర్పుల్కి ఎల్లో మ్యాచింగ్ అండి. ఇక్కడ చూడండి, గోల్డెన్ ఎల్లో అంటాం కదా, ఆ విధంగా. ఇది పళ్ళు. ఇంకా బ్లౌజ్ వచ్చేసి చిన్న బూటాస్తో వచ్చింది. ఏ బ్లౌజ్ చూసినా కూడా మంచిగా పెద్ద పన్నా ఇచ్చారు.
పెద్ద పన్నా వస్తుంది. సో ఇది మాత్రం డిజైన్ డిఫరెంట్గా ఉంటుంది, ఏ రెగ్యులర్గా చూసే బూటీస్ కంటే కూడా.
ఓకే,
కలర్స్ కూడా మనకి డిఫరెంట్ కలర్స్.
మంచిగా చిన్న బార్డరే, కంఫర్ట్గా ఉంది మెయిన్ అయితే క్లాత్.
ఈ శారీస్ ఏంటంటే లైవ్లో చూస్తే వీటి క్వాలిటీ అర్థమవుతుంది మనకి ఇన్ వీడియో కంటే కూడా.
అవును,
వీటి కాస్ట్ వచ్చి మనకి 5200 వరకు ఉన్నాయి, బట్ ఇప్పుడు ఆఫర్లో వచ్చి జస్ట్ 3250.
3250 రూపీస్. నెక్స్ట్ చూద్దామండి.
ప్యూర్,
అసలు బార్డర్ చూడగానే ఎంత గ్రాండ్గా చాలా యూనిక్గా అనిపిస్తుంది.
ఇది మనకి ప్యూర్ మష్రూలో వస్తుంది, మష్రూ క్రేప్లో వస్తుందండి.
ఇది కొంచెం మనం
డిఫరెంట్ బార్డర్,
జైపురి స్టైల్లో అట్లాగా
పైన కూడా డిఫరెంట్గా ఉంటుంది.
ఎక్కువ ఈ స్టైల్లో దుపట్టాస్ అట్లాంటివి చేస్తారండి. ఈ చీరకైతే చాలా మంచి లుక్ అయితే వచ్చింది. పింక్
మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా చక్కగా చిన్న చిన్న బూటీస్తో వస్తుంది.
బ్లౌజ్ సింపుల్గా బాగా తీసుకున్నారండి. సెల్ఫే ఇచ్చారు కానీ బాగా కనబడుతుంది. బార్డర్ చాలా హైలైట్. అంటే బార్డర్ మ్యాచింగ్ని బట్టి కూడా మనం ఏదైనా కాంట్రాస్ట్ మ్యాచ్ చేసుకోవచ్చు. పర్పుల్ ఇచ్చారు, అట్లాగే మంచి green colour, mehndi green colour. Next వచ్చేసి మ్యాంగో ఎల్లో కలర్ అండి. ఇవన్నీ కూడా దీంట్లో వచ్చినటువంటి colours. So 4 to 5 colours అయితే ఉన్నాయి, రన్నింగ్ కలర్స్ అన్నీ.
ఇవి కూడా మనకి ప్రైస్ రేంజ్ 3800, ప్రజెంట్ 3200 సేల్లో ఉంది.
సూపర్ చూసారా, 3200లో వచ్చేస్తున్నాయి. నెక్స్ట్ చూద్దాం.
ఇది నార్మల్గా వచ్చేసి మనకి టిష్యూస్ సపరేట్గా ఉంటాయి, జార్జెట్ సపరేట్గా ఉంటుంది. బట్ టిష్యూ జార్జెట్ శారీస్ అండి, కొత్త ఫ్యాబ్రిక్.
టిష్యూ జార్జెట్, కొత్త ఫ్యాబ్రిక్, ట్రెండీ లుక్తో వచ్చిందండి. డిజైనర్ శారీస్ చూస్తాం కదా ఫ్యూజన్ కాన్సెప్ట్తో, అంటే వేరే డిజైన్ వర్క్ ఇచ్చేసి ఈ ఫ్యాబ్రిక్ మళ్ళీ దీనికి యాడ్ చేసి డిజైన్ చేశారనమాట. చాలా ప్రీమియం క్వాలిటీ ఉంది. ఇట్లా చూడండి, బ్లౌజ్ ఎట్లా ఇచ్చారో ఒకసారి చూద్దాం. దాంట్లో
బ్లౌజ్ మనకి రన్నింగ్లోనే వస్తుంది.
ప్లెయిన్లోనే హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది.
ఓకే,
డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి డ్యూయల్ షేడ్స్.
డ్యూయల్ షేడ్లో బాగున్నాయి చూసారా కలర్స్ అయితే. కాస్ట్ ఎంత అన్నా?
ఇవి కాస్టింగ్ వచ్చి మనకి 4100వి 3700కి సేల్లో ఉంది.
3700 అండి. చాలా అంటే చాలా బాగున్నాయి కలర్ మ్యాచింగ్స్ కూడా. ఇంకొక వెరైటీ అయితే చూద్దాం.
ఈ శారీస్ మనకి ఆల్మోస్ట్ ఫిబ్రవరి మొత్తంలో కూడా మనకి 25 సెట్స్ వరకు సేల్ చేసాం.
ఇవి కూడా ఓకే, ఎందుకంటే కొత్తగా ఉన్నాయి అవి.
Cut work, tussar cut works అనమాట ఇవి.
అసలు బార్డర్ చూడండి ఎంత బాగా డిజైన్ చేశారో.
కంప్లీట్ కట్ వర్క్ వస్తుంది.
అది కూడా అది ఏవి ప్రింట్స్ కావండి, టోటల్ వీవింగ్తోనే ఇచ్చారు. ఇక్కడ ఏ ఫ్లవర్స్ అయితే ఉన్నాయో, అక్కడ కట్ వర్క్లో ఏ డిజైన్ అయితే ఉందో అంతా కూడా వీవింగ్ అనమాట. బ్లౌజ్
ఇది బ్లౌజ్. అండ్
అసలు ఈ క్యాటలాగ్లో అయితే ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి కలర్స్.
ఇవి వచ్చేసి మనకి హాఫ్ వైట్లో వస్తుంది, క్రీమ్ కలర్లో అండ్ then black,
ఈ చీరలో చీర ఎంత గ్రాండ్గా ఉందో బ్లౌజ్ కూడా అంతే గ్రాండ్గా బ్రొకెట్తో ఇచ్చారు. కాకపోతే కాంట్రాస్ట్ మ్యాచింగ్ ట్రై చేయొచ్చు, బాగుంటాయి. కాస్ట్ చెప్పలేదు కదా,
వైన్ కలర్లో వస్తుంది. ఇవి మనకి కాస్టింగ్ వచ్చేసి 3800 అండి.
3800 రూపీస్. నెక్స్ట్ చూద్దామండి.
ఇవి మూంగా టిష్యూ శారీస్, ప్రీమియం క్వాలిటీ అనమాట. ఇవి యాక్చువల్గా లెహెంగాస్కి వస్తాయి డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్లో. కంప్లీట్ శారీలోనే బడ్జెట్ రేంజ్లో తీసుకొచ్చాం.
ఓకే, లెహంగాస్కి కూడా అదిరిపోతాయి అసలు. అసలు అంటే ఫ్యాబ్రిక్లా తీసుకుంటే ఇది కాస్ట్ ఎక్కువ పడుతుంది.
కాస్ట్ చాలా ఎక్కువ మనకి. సో అండ్ బ్లౌజ్ కూడా మనకి ఇలా అటాచ్ చేసేసి ఉంటుంది. ఇదంతా కూడా కంప్లీట్ వీవింగ్ అనమాట. ఇందులో అన్నీ కూడా మనకి పేస్టల్ కలర్సే ఉంటాయి.
ఆనియన్ పింక్ ఒకటి, ఆ తర్వాత వైట్ చూసాం కదా. నెక్స్ట్ వన్ అయితే మంచి పీచ్ కలర్ ఇచ్చారు. డిఫరెంట్గా ఇంకొక చీర అండి.
ఇవి మాత్రం మనకి లిమిటెడ్ స్టాక్ అండి, ఎందుకంటే ఇలా స్టాక్ రాగానే మనకి బొటిక్స్ వాళ్ళకి వెళ్ళిపోతున్నాయి యాక్చువల్గా.
కాస్ట్ చెప్పలేదు కదా అది.
ఇది మనకి 4500, సారీ దీని కాస్ట్ వచ్చి మనకి 6500ది 4800కి వస్తుంది.
ఓకే, 4800 రూపీస్లో వస్తాయండి అవి. ఇంకో వెరైటీ చూద్దాం.
ఇది వచ్చి మనకి pure Russian dola crepe saris. Sari అంతా కూడా మనకి చక్కగా ప్లెయిన్లో వస్తుంది, క్రేప్ ఫ్యాబ్రిక్,
ఇది చీర, ఇదంతా వీవింగే.
వీవింగ్, కంప్లీట్ వీవింగ్, ఎక్కడ కూడా తట్టుకోదు, ఫైన్ ఫినిషింగ్ ఉంటుంది.
ఇది బ్లౌజా?
బ్లౌజ్ మనకి Complete contrast.
కాంట్రాస్ట్ ఇచ్చారు. బాగుంది. అంటే ఈ మధ్య అయితే ఎక్కువ మిడిల్ పార్ట్ ప్లెయిన్ తీసుకుని బార్డర్స్ హైలైట్ చేస్తున్నారు. అలాంటి క్యాటలాగ్ అండి ఇది.
అన్ని ప్రీమియం క్వాలిటీయే, బడ్జెట్లో వస్తాయి. పార్టీ వేర్ ఫంక్షన్స్కి కట్టుకునే విధంగా ఉన్నాయి.
ఈ కాస్టింగ్ వచ్చి మనకి 4600వి, ప్రజెంట్ సేల్లో వచ్చి 4000లో ఉన్నాయి.
ఎంత కాస్ట్? 4000కి వస్తాయి. తర్వాత
ఇదైతే మనకి కంప్లీట్ బనారసి
ఆల్ ఓవర్ ఇచ్చారు కదా,
కడ్డీ georgette concept, complete saris.
Satin feel ఉంది ఆ క్లాత్లో, జార్జెట్ ప్లస్ ఆ సాటిన్ ఫీల్ సాఫ్ట్గా చాలా.
శారీ అంతా కూడా హెవీగా ఉంటుంది మనకి. బ్యాక్ సైడ్ అంతా కూడా ఫైన్ ఫినిషింగ్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా చక్కగా మనకి ప్లెయిన్లో hand purpose border.
All over ఇచ్చినా కూడా అమ్మో మనం కట్టుకోలేమేమో, ఎక్కడైనా గుచ్చుకుంటుందేమో అనుకోవద్దండి. చాలా సాఫ్ట్గా ఉంది. వీవింగ్ కూడా లైట్ వెయిట్లో తీసుకున్నారు ఫ్యాబ్రిక్ అంతా.
ఇవి శారీస్ కాస్ట్ వచ్చి మనకి 5200వి, ప్రజెంట్ సేల్లో వచ్చి 4200, 200 ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో తీసుకోవచ్చు.
4200 రూపీస్లో వచ్చేస్తాయి. ఇవి కలర్ చార్ట్. ఓకే, ఇవి న్యూగా వచ్చిన క్యాటలాగ్స్ మనకి. సో ఇవి కాకుండా మనకి రెగ్యులర్గా అయితే స్టోర్లో పైతనీస్ ఉంటాయి కదా.
పైతానీస్ ఎవ్రీ టైం 365 డేస్ ఉంటాయి. అండ్ that 500 నుంచి 5000 వరకు మన స్టోర్ రేంజ్.
ఓకే, అది
అందులోనే మనకి పట్టులో కూడా ఆఫర్, ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైజెస్ ఉంటాయి.
పట్టులో కూడా. సో ఇదండి, ఒక్కసారి అయితే వస్త్రవేదికకు వచ్చేసి చూడండి. కర్మన్ ఘాట్లో స్టోర్ అయితే ఉంటుంది. అడ్రస్ డీటెయిల్స్, కాంటాక్ట్ నెంబర్స్ అవన్నీ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. అలాగే ఆన్లైన్లో కొనాలి అనుకుంటే కనుక వాట్సాప్ గ్రూప్స్ కూడా ఉంటాయి, హ్యాపీగా జాయిన్ అయిపోండి. అప్డేట్స్ అన్నీ చూసేసి మీరు ఎన్ని చీరలు కావాలన్నా పర్చేస్ చేసేసుకోవచ్చు. అలాగే రీసెలర్స్కి కూడా మనకి ఉంటుంది కదా.
అవును, రీసెల్లర్స్ కూడా most welcome. Single saris multiple pieces కావాలి అంటే కూడా ఆల్మోస్ట్ ఉంటూనే ఉంటాయి మనకి ఎవ్రీ టైం.
సో వీడియో చేశారు కదా, మీకు నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.